ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే కర్మ పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తు సంచరించటం వలన మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఆ యొక్క శని సంచారం వలన కలిగేటటువంటి ఏలినాడి శని ప్రభావాలు, అష్టమ శనిగ్రహ ప్రభావము, అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావాలు ఏ విధంగా ఉంటాయో మరి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శని భగవానుడి గురించి మాట్లాడేట మాట్లాడాలంటే చాలా ధైర్యం ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అట్లాగే మేము మాట్లాడితే చూసేటటువంటి మీలాంటి ప్రేక్షకులకి, వినేటటువంటి శ్రోతలకి కూడా చాలా మనోధైర్యం ఉండాలి. ఎందుకంటే గ్రహాల యొక్క వీక్షణలన్నీ కూడా చంద్రుడి మీద ప్రేరితమై ఆ చంద్రుడే మనకి మనస్సుగా రూపాంతరత చెంది ఉంటాడు. కాబట్టి మరి మనోనిగ్రహ అట్లాగే మనోస్థైర్యము మన శరీరాన్ని నిలబెడుతుంది. మన మనస్సు ద్వారా ఎన్నో ప్రకోపాలు లోపల వాత పిత్త శ్లేష్మ అనేటటువంటి త్రిగుణాత్మక రోగాలు కలుగజేసేటటువంటి దోషాలు మనలో ఉన్నాయి. అట్లాగే మనసుతోనే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనేటటువంటి అరిషడ్వర్గాలన్నీ కూడా ఆ మనసు చుట్టూ ఆవాహితమై పరిభ్రమిస్తూ ఉంటాయి. కాబట్టి మరి వాటన్నిటినీ కూడా మనసు అనేటటువంటి ఆయుధాన్ని ఉపయోగించి మనము మన యొక్క పంచేంద్రియాలని కూడా నిగ్రహించుకుంటూ మరి ఈ శని భగవానుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు తట్టుకుంటూ జీవితంలో ఎవరైనా సరే దీర్ఘాయుష్యవంతులుగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనే కోరుకుంటాం. మరి ఈయన ఆయుకారకుడు, ఆయువుని ఇచ్చేవాడు ఈయనే. అట్లాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి అంటే మనం నిత్యము కూడా ఎన్నో లక్షల సార్లు మన యొక్క నాసికా రంధ్రాలతో ఈ యొక్క వాయువుని లోపలికి ఆక్సిజన్ ద్వారా పంపించి బయటికి కార్బన్ డైఆక్సైడ్ ద్వారా మనం వదులుతూ ఉంటాం. మరి ఈ కార్బన్ డైఆక్సైడు శని భగవానుడు క్లీన్ చేస్తేనే మనకు ఉన్నటువంటి లోపల చెడు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ ఒకటే కాదు, కార్బన్ డైఆక్సైడ్ కూడా మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన ప్రాణం నిలబడటంలో సరి సమానమైనటువంటి తూకం కలిగి ఉంటుంది. కాబట్టి ఆ మహానుభావుడైనటువంటి శనైశ్చరుడు కలగజేసే ఇబ్బందుల కన్నా ఆయన మన యొక్క దేహాన్ని నిలుపుతాడు, మన యొక్క మనస్సుకి ఏకాగ్రతని, సరైనటువంటి ప్రణాళికలు ఏ సమయంలో ఏ నిర్దేశితంలో ఏ పని చేయాలి అనేటటువంటి దాన్ని ఒక క్రమశిక్షణాబద్ధంగా క్రమబద్ధంగా వాటిల్ని రూపాంతరత చేసుకుంటే, అట్లాగే ఎవరితోనైనా మాట్లాడాలన్నా మనకున్నటువంటి ద్వాదశ రాశులు ద్వాదశ భావాలుగా ఎన్నో భావాలని మన మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి చిన్న లేదు పెద్ద లేదు. మరి ఈ యొక్క మానసిక చర్యలన్నీ కూడా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం చేత మాత్రమే ఓర్పుని, సహనాన్ని, దయా దాక్షిణ్యాలని, అట్లాగే అవతల వ్యక్తులతో మాట్లాడే స్వభావ లక్షణాలని బట్టి మనకి లాభాలు కలుగుతూ ఉంటాయి, ఆయువు పెరుగుతూ ఉంటుంది. ముందు ముఖ్యంగా ఈ శని శనిచరుడు మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. అంటే తను ఉన్నటువంటి నక్షత్రాల పరంగా ఎప్పుడూ కూడా ఏ గ్రహమైనా సరే తనంతట తాను ఏ రకమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు అని శాస్త్ర ప్రమాణం. ముఖ్యంగా శని మహానుభావుడు మరి మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ నుండి తన యొక్క చారణ సలుపుతూ మరి అందులో ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా అదే నక్షత్రంలో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆ తదుపరి ఈ శని భగవానుడు జూలై పదమూడవ తేదీన శని భగవానుడు తన యొక్క సంత సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ ఐదవ తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జూలైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ ఐదవ తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు. మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, మూడు నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి ముప్పయో తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు ముప్పయో తారీఖు వరకు కూడా కొన్ని రాశుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ పది మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఏడున్నర సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు, తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి నట్లయితే కనుక ఆ శని శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని, ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు, దానాలు, హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవడం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ నుండి మరి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రా రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని, పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఈ ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. karkataka Rasi. karkataka Rasi వారికి మార్చి ముప్పయో తేదీ నుండి భాగ్యస్థానంలో ఇప్పటి వరకు వారు అనుభవించినటువంటి అష్టమ శనికి ముగింపు లభిస్తుంది. ఎన్నో కష్టాలు పడ్డారు, మృత్యువుకి చాలా దగ్గరగా వెళ్ళినటువంటి పరిస్థితి karkataka Rasi వారు. ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, మాటలు పడటం, ఇబ్బందులు పడటం జరిగినాయి. వారికి ఇప్పుడు కాస్త శని భగవానుడి యొక్క అనుగ్రహం చేత కొంతవరకు మానసికంగా ప్రశాంతంగా ఉండేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అట్లాగే మీరు దైవ చింతన, దైవ కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొనటం, అట్లాగే మీరు స్వయంగా ఏదైనా సరే అవసరమైతే అప్పు చేసైనా సరే, ఒక రూపాయి అప్పు చేసైనా సరే ఈ దైవ కార్యక్రమాలు జరిగేటప్పుడు దానికి సంబంధించినటువంటి నీటి పదార్థాలు అంటే కొబ్బరి బొండాలు, అభిషేకానికి కొబ్బరి బొండాలు ఇవ్వటం, లేకపోతే జ్యూసులు మీరు స్వయంగా తీసుకెళ్ళి మీ మనసులో ఉన్న కోరిక చెప్పి ఆ దేవాలయాల్లో అభిషేకాలు పూజలు చేయించటం, ముఖ్యంగా పాలు, పంచదార, తేనె, నెయ్యి ఇలాంటి ఏవైతే ఉంటాయో ఈ ద్రవ పదార్థాలకు సంబంధించినవన్నీ కూడా దైవ కార్యక్రమాలలో మీరు గనక మానసికంగా ఏకాగ్రతతో ప్రశాంతంగా గనక వారికి అందజేసినట్లయితే దాని యొక్క ఫలితం, ఎందుకంటే ఈ karkataka Rasi వారికి కాస్త దైవ చింతన మీద లోపం వస్తుంది. అంటే దైవాన్ని ఆరాధించాలి అనేటటువంటి ఆ స్థితి పోయి మా అంటే ఇప్పటి వరకు అనుభవించి ఉన్నారు కదా అష్టమ శని ప్రాబల్యం, దాని వలన వాళ్ళు వైరాగ్యం కూడా కాదు, వేదాంతం కూడా కాదు, చాలా చాలా విరక్తి చెంది ఉన్నారు. దేవుడు అంటే కూడా వారికి విరక్తి పుట్టినటువంటి పరిస్థితి అనుభవించి ఉన్నారు. కాబట్టి ఈ క్షణం చాలా ఉత్తమమైనటువంటిది. ఎందుకంటే తొమ్మిదవ స్థానం అనేటటువంటిది పూర్వ పుణ్య ఫలితాలని ఈ జన్మలో మనకి స్క్రీన్ మీద ప్రస్ఫురిస్తుంది, అంటే కనిపించేస్తుంది. ఎట్లా మనం ముఖ్యంగా శని భగవానుడు తొమ్మిదిలో ఉన్నాడంటే పూర్వజన్మ కర్మలని ఆయన చెయ్యనివ్వడు, అంటే ఫలితాన్ని ముందుకు రానివ్వడు. మనమే కష్టపడి, ఎందుకంటే ఆయన కష్టానికి ప్రతీక కాబట్టి మనసులో ఇష్టపడాలి, శారీరకంగా కష్టపడాలి, ఆర్థికంగా పది రూపాయలు ఇష్టంతో గనక పెట్టినట్లయితే ఇష్టంతో గనక పెట్టినట్లయితే వారు అనుకున్నటువంటి మానసికంగా ఏదనుకుంటే అది జరగడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. లేకపోతే తండ్రి పరంగా వీరు కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని వైద్యశాలలకి ఖర్చు పెట్టడం, లేనిపోని అనారోగ్య సమస్యలు కుటుంబంలో కలగడం ద్వారా నష్టాలు కలగటం, దానికి అప్పులు చేయాల్సిన పరిస్థితి. అంటే ముఖ్యంగా ఈ వైద్యాలయాల్లో వారు పెట్టేటటువంటి డబ్బు వృధా అయిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా karkataka Rasi వారు తమ యొక్క భాగ్యాన్ని పొందా అంటే పిత్రార్జితం ద్వారా పూర్వ పిత్రార్జితాన్ని కనుక అనుభవించాలి అనుకుంటే పితృసేవ చాలా మంచిది. తన యొక్క తండ్రి ఎవరైనా సరే తన యొక్క తండ్రికి ప్రణమిల్లి మీ మనసులో ఉన్న కోరిక ఆయన పాదాలు తాకి కనుక మీరు చేసినట్లయితే కర్మ ఫలితాలన్నీ కూడా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ దుష్కృతాలన్నీ కూడా పోయి తండ్రి యొక్క ఆశీర్వచనం చాలా బలంగా ఉంటుంది. అనవసరంగా ఆయనతో గొడవలు పడకండి, తండ్రితో విభేదాలు కొని తెచ్చుకోకండి. ఎందుకంటే ఆ సమస్యలు రావడానికి శని మూలకారకుడు అవుతాడు, దాన్ని ఎదిరించాలి. అంటే కాలం చేసేటటువంటి కొన్ని విపరీత చర్యలని కనుక మనం దైవనామస్మరణతో దైవానికి చేసే పూజల వలన ఎన్నో అధిగమించి మనం కోరుకున్నటువంటి ఆర్థిక లాభాలను పొందొచ్చు, కుటుంబ సౌఖ్యాలను పొందొచ్చు, ఎన్నో విధాలుగా పొందొచ్చు. ముఖ్యంగా బంధువులు గనక ఎప్పుడైనా అడిగినట్లయితే, ఆర్థిక సహకారం కనుక అడిగినట్లయితే కొంచెం ఆలోచించండి. అది ముఖ్యంగా భార్య తరపు బంధువులు కనుక అడిగినట్లయితే కొంత సమన్వయం పాటించి వాళ్ళు పది రూపాయలు అడిగితే అట్లీస్ట్ రూపాయి అయినా సరే కొంత మీ డబ్బులో సంపాదించిన దాంట్లో మీరు ఇవ్వండి. అనవసరంగా భార్య చెప్పిందని భర్త చెప్పాడని చెప్పి, లేకపోతే మనకి మన మన స్థాయిని మించి మీరు కనుక డబ్బును తెచ్చిచ్చినా అప్పు తెచ్చిచ్చినా ఆ పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అవసరం లేదు. డబ్బులు కనుక మీరు ఇచ్చారంటే అవి తిరిగి రావు, దాని ద్వారా మీ భాగ్యం పోతుంది, ఆర్థికంగా నష్టపోతారు. ముఖ్యంగా స్నేహితులతో కూడా కొంచెం నమ్మకంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒక్కటి, డబ్బుతో నమ్మకం రాదు, కుటుంబం నిలబడదు. మనం సంపాదించే సొమ్ము ఒకరికి పెడుతున్నామంటే అది వస్తు రూపంగా పెడితే మంచిది. ముఖ్యంగా దేవాలయాలకు కూడా చాలామంది ధనాన్ని డొనేట్ చేస్తూ ఉంటారు. కొన్ని ముఖ్యమైన క్షేత్రాలు ఉన్నాయి, దాని పరంగా నేనేం మాట్లాడను. కానీ మనకి లోకల్గా ఉన్నటువంటి కొన్ని దేవాలయాల్లో మీరు ఏదైనా చెయ్యండి, చెయ్యొద్దనట్లేదు. ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొనాలి. మీకున్న రూపాయి సంపాదనలో పది పైసలైనా సరే కష్టపెట్టి కష్టపడినటువంటి సొమ్ముని మీరు ఖర్చు పెట్టండి. ఏ విధంగా ఆ దేవాలయంలో బ్రాహ్మడికి మీరు స్వయం పాకం తీసుకువెళ్ళి ఇవ్వండి. లేకపోతే రోజు ఒక రెండు ఒక లీటర్ పాలన్నా సరే ఆయనకి ఇవ్వండి, పోయేదేమీ లేదు. లేకపోతే నెయ్యి కొని ఆ బ్రాహ్మడికి ఇవ్వండి, మీకు అష్టైశ్వర్యాలు మీకు పొందే అవకాశం ఉంటుంది. లేదా అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అన్నదానాలు చేసేటప్పుడు మీరు వాటర్ డబ్బాలు మీరే స్వయంగా దగ్గరుండి ఇచ్చి ఆ వాటరు వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. లేదా వాటర్ డబ్బాలు కొని ఒక్కొక్కరికి ఇవ్వండి. మీ సాయశక్తుల ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా చేయండి. అంతేగాని మనం ఒక లక్ష రూపాయలు దేవాలయానికి ఇచ్చేసేసి మాకు పుణ్యం వచ్చేసింది అనుకుంటే మటుకు పుణ్యం రాకపోగా మీకున్న భాగ్యం పోతుంది, కర్మ కూడా ఎక్కడా కూడా మీకు పోదు. అందుకని ఏ దాన ధర్మాదులు చేసినా మీరు డైరెక్ట్గా చేయటం చాలా విశేషమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా బ్రాహ్మణుడికి, పురోహితుడికి, లేదా వృద్ధులు ఎవరైతే పని చేసుకోకుండా కాళ్ళు చేతులు లేకుండా పని చేస్తూ ఉంటారో వారికి కానివ్వండి, లేకపోతే తాగుబోతులు కొంతమంది పడిపోతూ ఉంటారు రోడ్ల మీద, వారికి ఏదైనా ఉంటే వారు వారికి వాళ్ళకు ఒళ్ళు బయలు తెలియదు, పాపం తాగేసి పడిపోతూ ఉంటారు. వారికి మీరు చేయవలసిందల్లా ఒకటే, ఏదైనా దుప్పటి తెచ్చి పెట్టండి, లేకపోతే ఏదైనా ఒక షర్టు కొని వాళ్ళ మీద వెయ్యండి. అంతేగాని ధనపరంగా ఇస్తే మటుకు మీకు లాభం రాదు. ఏదైనా చేయదలుచుకుంటే వస్త్ర రూపేణా ద్రవ్య రూపేణా లేదా మాట ఎవరైనా సరే సహాయం అడిగితే మిమ్మల్ని కనుక అయిన వాళ్ళు కానీ, భార్య తరపు వాళ్ళు కానీ, భర్త తరపు కానీ అడిగితే చిన్న మాట సహాయం చేయండి. వ్రాతపూర్వకంగా ఏ సహకారం చేయకండి. ధనపరంగా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఇవ్వండి. నోటరీ అంటే ఈ రాసేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు చదవండి. లేకపోతే అదే మీ మెడకి ఉచ్చై జైలు దాకా తీసుకెళ్తుంది, లేకపోతే మానసికంగా మీరు బాధపడి హాస్పిటల్ కన్నా వెళ్తారు. కాబట్టి ఏదో లాభం వస్తుంది కదా, ఆర్థికంగా డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి కర్కాటక రాశి వాళ్ళు అనవసరమైనటువంటి వృధా ప్రయాసపడి అధికంగా ఆలోచించి లాభాలు బాగా వస్తాయని చెప్పి ధనాన్ని ఖర్చు పెట్టకండి అధికంగా. అట్లాగే ప్రయాణాల యందు కూడా ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళండి. ఆకస్మికంగా ధనం కోల్పోయే పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బంధుమిత్రాదుల వలన కొంత ధనాన్ని మోసపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ ఆ శని భగవానుని తలుచుకుంటూ ఉంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత బాగుంటుంది. అట్లాగే అన్నగారు తరపు వాళ్ళ తరపు కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడినా మీరు చేసే చిన్న సహకారం కూడా మీకు పూర్వజన్మ పుణ్యఫలితంలో కలిసి అఖండమైనటువంటి ధనలాభాన్ని ఈ శని భగవానుడు మీకు ఇస్తాడు. కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని సౌఖ్యాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ పితృసేవ వలన కర్కాటక రాశి వారికి భాగ్యము, భోగము, పిత్రార్జితము, పూర్వజన్మ పుణ్యఫలితము లభిస్తాయి అనుకోవడంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.